మీ తలరాతను మీరే రాసుకోగలరని మీకు తెలుసా? ఇది నిజం భక్త. ఉదాహరణకి ఈ చిన్న కథ ద్వారా తెలుసుకోండి.
నమస్కారం. మన తలరాతను దేవుడు రాస్తాడని మనందరం నమ్ముతాం. కానీ ఆ దేవుడే మన రాత మన చేతుల్లోనే ఉంటుందని చెబితే? ఒక బిచ్చగాడి జీవితం ద్వారా శివయ్య నారదమునికి చెప్పిన ఒక అద్భుతమైన పరమార్థం ఈ కథ. ఇది వింటే మీ ఆలోచనా విధానం ఖచ్చితంగా మారుతుంది. కథలోకి వెళ్దాం. భూలోక సంచారంలో నారదమునికి ఒక బిచ్చగాడు కనిపిస్తాడు. అతని దీనస్థితి చూసి మనసు కరిగిన నారదుడు కైలాసానికి వెళ్ళి శివుని శివయ్యను ఇలా అడుగుతాడు. స్వామి, సృష్టికర్తవైన నువ్వు అందరినీ సమానంగా ఎందుకు పుట్టించలేదు? ఒకరు కోటీశ్వరులు, ఒకరు ఇలా అడుక్కునే స్థితిలో ఎందుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు శివయ్య చిరునవ్వుతో ఇలా అంటారు. నారద, మనుషులను సృష్టించడం వరకే నా బాధ్యత, కానీ వారి తలరాతను రాసుకునేది వాళ్ళే అని శివుడు అంటారు. శివయ్య మాటలు నమ్మని నారదుడు తానే ఆ బిచ్చగాడి తలరాతను మారుస్తానని మారు వేషంలో వెళ్ళి ఆ బిచ్చగాడికి బంగారు నాణాలు ఇచ్చి, ఇక నుంచి అడుక్కోకు, ఏదైనా పని చేసుకుని బ్రతుకు అని చెబుతాడు. ఆ బిచ్చగాడు ఆ ధనాన్ని చూసి పొంగిపోతాడు. ఇక నాకేంటి, కష్టపడాల్సిన అవసరం లేదు, కూర్చొని తినొచ్చు అని అహంకారంతో వెళ్తుండగా ఒక దొంగ కన్నుపడి ఆ బంగారాన్ని దొంగలిస్తాడు. మర్నాడు మళ్ళీ అడుక్కుంటున్న బిచ్చగాడిని చూసి నారదుడు ఆశ్చర్యపోతాడు. ఈసారి ఏకంగా ఒక ఖరీదైన వజ్రాన్ని ఇస్తాడు. బిచ్చగాడు ఆ వజ్రాన్ని ఇంటికి తీసుకెళ్లి భార్యకు చెప్పకుండా ఒక పాత కుండలో దాన్ని దాచిపెట్టి నిద్రపోతాడు. తెల్లవారుజామున అతని భార్య తెలియక అదే కుండను తీసుకొని చెరువుకు వెళ్తుంది. నీళ్లు ముంచే క్రమంలో ఆ వజ్రం నీళ్ళలో పడిపోతుంది. దానిని ఒక చేప మింగేస్తుంది. నిద్రలేచి కుండలేదని గమనించిన అతనికి ఏమీ అర్థం కాదు. కుండతో ఇంటికి వచ్చిన భార్యని అడుగుతాడు. తను నాకేం తెలీదు అని చెప్తుంది. పాపం బిచ్చగాడు మళ్ళీ తన రాత మొదటికే వస్తుంది. నారదుడు ఓటమిని ఒప్పుకోక శివయ్యను ప్రార్థిస్తాడు. ఈసారి శివయ్య స్వయంగా వెళ్ళి కేవలం రెండు వెండి నాణాలు మాత్రమే ఇస్తాడు. అది చూసిన నారదుడు నవ్వుకుంటాడు. బంగారం వజ్రాలే పనిచేయలేదు, ఈ రెండు నాణాలు ఏం చేస్తాయి అని. ఆ బిచ్చగాడు రెండు వెండి నాణాలతో వెళ్తుండగా ఒక చేపలు పట్టేవాడు ప్రాణాపాయంలో ఉన్న ఒక చేపను చూపిస్తాడు. ఆ బిచ్చగాడు ఆలోచిస్తాడు, నా దగ్గర ఉన్నది తక్కువే, కానీ దీనివల్ల ఈ చేప అయినా బ్రతుకుతుంది కదా అని. తన దగ్గర ఉన్న రెండు వెండి నాణాలతో ఆ చేపను కొని నీళ్లలో వదిలేస్తాడు. ఆ చేప నీళ్లలోకి వెళ్ళగానే గతంలో అది మింగిన వజ్రాన్ని బయటకు కక్కుతుంది. అది చూసిన బిచ్చగాడు ఆనందంతో దొరికింది దొరికింది అని గట్టిగా అరుస్తాడు. అతని అరుపులు విన్న పాత దొంగ బిచ్చగాడు తనని గుర్తుపట్టి అరుస్తున్నాడనుకుని భయపడి గతంలో దొంగలించిన బంగారు నాణాలను కూడా తెచ్చి ఇచ్చేసి క్షమించమని వేడుకుంటాడు. ఇప్పుడు ఆ బిచ్చగాడి దగ్గర వజ్రం ఉంది, బంగారం ఉంది. అప్పుడు శివయ్య నారదుతో ఇలా అంటాడు. చూసావా నారద, నువ్వు ఎక్కువ ధనం ఇచ్చావు, కానీ వాడు తన గురించి మాత్రమే స్వార్థంతో ఆలోచించి దానిని పోగొట్టుకున్నాడు. నేను చిన్నది ఇచ్చినా వాడు పరహితం కోరాడు, అంటే ఇతరుల మేలు కోరాడు. అందుకే వాడు పోగొట్టుకున్నది కూడా తిరిగి పొందాడు అని నారదునికి చెప్తాడు శివయ్య. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, మనం చేసే సాయం చిన్నదైనా సరే అది మన జీవితంలో పెద్ద మార్పును తెస్తుంది. నీకోసం నువ్వు బ్రతికితే అది కేవలం జీవితం. ఇతరుల కోసం కూడా ఆలోచిస్తే అది ఒక స్వార్థకమైన జీవితం అవుతుంది. గుర్తుంచుకోండి, కష్టపడకుండా వచ్చే ధనం సరైన లక్ష్యం లేని వాడి దగ్గర ఎప్పుడూ నిలవదు.